నమస్తే టీవీ ఫోన్ తెలుగు న్యూస్ కి స్వాగతం కోరుట్ల పట్టణం మరియు కోరుట్ల మండలంలోని గ్రామాలలో వినాయక నవరాత్రులలో భాగంగా విగ్రహం ప్రతిష్ఠించే నిర్వాహకులు అందరికీ పోలీస్ స్టేషన్లలో వినాయక మండప నిర్వాహకులతో మీటింగ్ కార్యక్రమంలో కోరుట్ల పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేష్ బాబు స్టేషన్ హౌసింగ్ ఆఫీసర్ శ్రీకాంత్ సబ్ ఇన్స్పెక్టర్లు కోకుల శ్వేత గత నెల అనగా ఆగస్టు ముప్పై ఒకటో కోరుట్ల పట్టణానికి చెందిన దాసరి రాజశేఖర్ అనే ఒక వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉండే వ్యక్తి కూరుట్ల పట్టణ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది అటు ఫిర్యాదులో విషయం ఏమిటంటే గత పది రోజులుగా అతను కూరుట్ల మండలంలోనే ఐలాపూర్ గ్రామానికి చెందిన సుందరగిరి లక్ష్మీనరసయ్య అలియాస్ లక్ష్మణ్ అనే వ్యక్తి గత పది రోజుల నుంచి అతను ఫోన్ చేసి నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావు కాబట్టి మాకు డబ్బులు ఇవ్వాలి నేను గతంలో కూడా నాకు క్రైమ్ హిస్టరీ ఉన్నది గతంలో నేను కొన్ని గ్యాంగుల దగ్గర పనిచేసిన నాకు అడిగిన డబ్బులు ఇవ్వాలని చెప్పేసి బెదిరిస్తుందని ముప్పై ఒకటో తారీఖు రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అదే రోజు ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం ఆ లక్ష్మీనరస అనే వ్యక్తి ఈ రాజశేఖర్ యొక్క టీవీ మెకానిక్ షాప్ దగ్గరకు వచ్చి నేను అడిగిన డబ్బులు ఏం చేసినా అని చెప్పేసి బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేసి ఆ తర్వాత అట్లీస్ట్ ఒక పది లక్షలన్నీ ఇవ్వకపోతే నేను తప్పకుండా చంపేస్తుందని బెదిరించినారు బెదిరించగా ఇమీడియట్గా తన దగ్గర ఉన్న ఒక ఐదు వేల రూపాయలు ఇమీడియట్గా తనకి లక్ష్మీ అస్సైకి ఇవ్వడం జరిగింది ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి రాగా మా గౌరవ ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు ఉన్న వెంటనే కేసు నమోదు చేసి మా డీఎస్పి గారు మెట్పల్లి డీఎస్పి గారి పర్యవేక్షణలో నేను కోరుట్ల ఎస్ఐ శ్రీకాంత్ మరియు మా సిబ్బంది అందరం ఒక టీమ్గా ఏర్పడి ఎవరైతే అట్లా బలవంత పురుషులకు పాల్పడుతున్న ఈ లక్ష్మీనర్స వ్యక్తిని పట్టుకోవటానికి మా టీం పనిచేస్తుండగా నిన్న సాయంత్రం అనగా ఆగస్టు ఈ సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నిన్న సాయంత్రం మళ్ళీ అతను అతన్ని బెదిరించే క్రమంలో రావడానికి ప్రయత్నం చేయగా మేము పొల అతను పట్టుకొని ఈరోజు రిమాండ్ పంపించడం జరిగింది ఈ సందర్భంగా మా గౌరవ ఎస్పీ గారు కూడా ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడ్డ వ్యక్తులపైన గా కేసులు నమోదు చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది గతంలో కూడా విత్తనాల నాగరాజు గుట్ల విషయాలని ఇద్దరు వ్యక్తుల మీద కూడా కోరుట్ల పట్టణం నుంచే ఇద్దరి మీద పీడిఎఫ్ నమోదు చేసి వాళ్ళిద్దరిని జైలుకు పంపించడం జరిగింది ఈ సందర్భంగా కోరుట్ల పట్టణ వాసులకు కూడా మా యొక్క విన్నపం ఏమిటంటే ఇలాంటి ఎవరైనా బెదిరింపులకు పాల్పడి వసూళ్లకు పాల్పడే వ్యక్తులు ఇట్లా ఫోన్ చేసి బెదిరిస్తే ఇమ్మీడియట్గా మాకు మా సమాచారం ఇచ్చిస్తే మేము కూడా తక్షణమే స్పందించి వారి మీద చట్టప్రకారంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసు